అంటే ర్యాప్ అరౌండ్ బాల్కనీ, ఎవ్రీ రూమ్కి బాల్కనీ ఉందన్నమాట. సో ఈ చైర్స్ మీరు గుర్తుపట్టుంటారు, <laughs> but this table is new. So నేనేం చేశానంటే వైట్గా ఉన్న చైర్స్ని నేను బ్లాక్ కలర్ వేసి ఈ సెక్షన్ మటుకు కొంచెం ఫారెస్టీ డార్క్ కలర్స్. సో వెనకాల అదన్నీ లైవ్ ప్లాంట్స్ అనమాట. ఆ ప్లాంట్స్కి తగ్గట్టు నేను అప్హోల్స్ట్రీ మార్చాను. అండ్ ఇలా ఎందుకు నాకు గ్రౌండ్ సీటింగ్ ఇష్టం అంటే, ఫ్రెండ్స్ ఎక్కువ మంది వచ్చినప్పుడు you can just move it off and ఈ చైర్లు అట్టటట్ట లాక్కొని అన్ని దగ్గరలో పెట్టుకోవచ్చు అని. పాప piano, and here's the other. So everyday నా ఇన్స్టాగ్రామ్లో మీరు నా సన్ రైజ్ చూస్తారు కదా, so that's where the sun rises. మీకు ఇప్పుడు కనిపించట్లేదు, అక్కడ దూరంగా ఒక కొండలాగా ఉంది చూడు.